Hey guys, welcome back to It's Gowthami Somu Vlogs. This is my first long video. నేను చాలా రోజుల నుండి లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను, బట్ కుదరటం లేదు. ఫైనల్లీ ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇంకా నేను సోము అయితే మాకు దగ్గరలో ఉన్న Nexus I mean Shantiniketan Nexus మాల్కి అయితే వచ్చామన్నమాట. మేము నెక్సెస్ మాల్కి వస్తే ఎప్పుడు ఫస్ట్ విజిట్ చేసే ప్లేస్ అయితే స్పార్ అనమాట. స్పార్లో మాకు క్లోత్స్ ఏవైనా సరే, కిచెన్ సెట్స్ అన్నీ మాకు రీజనబుల్ ప్రైజెస్ అండ్ క్వాలిటీ కూడా బాగుంటాయి అనేసి అనిపిస్తుంది అనమాట. సో ఎందుకు అందుకనేసి ఎక్కువ స్పార్కి వెళ్తాము ఏదైనా కావాలంటే. బట్ ఈసారి అయితే రిలయన్స్ డిజిటల్ తీసుకొచ్చాడు సోము. ఎందుకంటే సోముకి ల్యాప్టాప్ కావాలనేసి చూస్తున్నాడు అనమాట చాలా రోజుల నుంచి. సో తనతో ఉన్నాయి ఆఫీస్ వాళ్ళు ప్రొవైడ్ చేసినవి, బట్ తనకి ఓన్గా కావాలనేసి చూస్తున్నాడు. బట్ తనకు కావాలనుకుంటున్నదైతే టూ టు ఫోర్ ల్యాక్స్ ఉంది ప్రైజు. బట్ ఎంత కాస్ట్ అయినా పర్లేదు, నాకు ఓన్గా కావాలి, నాకు నేనే సెల్ఫ్ గిఫ్ట్ చేసుకుంటాను, నా బర్త్డేకి నేను తీసుకుంటాను అనేసి చెప్తున్నాడు సోము. బట్ ఎందుకు ఉన్నాయి కదా అనేసి నేను చెప్తున్నాను, బట్ తన ఇష్టము. ఇంకా ఏదో ఒకటి చెప్పి అయితే నేను బయటకి అయితే తీసుకొని వచ్చాను. అక్కడ నుండి రాగానే మళ్ళీ స్పార్కి వెళ్ళాము. స్పార్లోకి వెళ్తూనే కిడ్స్ వేరు, నైట్ సూట్స్ చూస్తున్నాం అనమాట. లాస్ట్ టైం కూడా నేను ఫైవ్ టు సిక్స్ పేర్స్ తీసుకున్నాను night suits, top to bottom attached ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. I mean ఇప్పుడు చూస్తే సపరేట్గా ఉన్నాయి ఇండివిజువల్గా T shirts and bottom. So ఇంకేం అక్కడ ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా కిడ్స్ వేర్కి వచ్చామన్నమాట. ఇంకా మొన్న జూడియోలో చాలా షాపింగ్ చేసాము kedar కోసం, నా కోసం, సోము కోసం. సో ఇంకా అన్నీ ర్యాండమ్గా చూసుకుంటూ వెళ్తున్నాం ఇక్కడ అంతే. మామూలుగా వచ్చాము అంతే మాల్కి. ఇంకా ఈ ఫ్లవర్ వాజెస్ అయితే each flower vase seven ninety nine అంట. సో ఇంకా అక్కడే పెట్టేశాను అనమాట. ఇంకా మా సోము అయితే ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా, రిలయన్స్కి వెళ్ళినా, మాల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వెల్ చూస్తేనే స్టేషనరీకి వెళ్ళిపోతాడనమాట. ఎందుకంటే తనకి చాలా ఇష్టము బుక్స్ కానీ, గ్లిటర్స్, పెన్స్ అన్నీ కలెక్షన్ మెయింటైన్ చేయడం అంటే. అండ్ that తను కూడా నైట్ టైమ్స్ ఆఫీస్ అవర్స్ అవగానే డెఫినెట్గా వన్ టు టూ అవర్స్ ఖచ్చితంగా చదువుకుంటాడనమాట. ట్వెల్వ్ అయినా సరే, వన్ అయినా సరే, టూ అయినా, మిడ్ నైట్లో ఎంత టైం అయినా చదువుకుంటాడు కన్ఫామ్గా. అండ్ వీకెండ్స్ కూడా హాఫ్ డే కన్ఫామ్గా టైం స్పెండ్ చేస్తాడు. తనకి కొత్తగా తెలుసుకోవాలి ఏమైనా సరే అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. అన్నీ చదువుకుంటూ ఉంటాడనమాట. అందుకనే అన్నీ మెయింటైన్ చేస్తున్నాడు కలెక్షను. తర్వాత ఆ హ్యాండ్ బ్యాగ్స్ చూపిస్తున్నాను కదా, అది నార్మల్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉంది, but seventy five percent off ఉంది అక్కడ. సో సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట మనకి. బట్ నాకేం నచ్చలేదు, అక్కడే పెట్టేశాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి స్పోర్ట్స్వి సంథింగ్ టాయ్స్ అలా ఉన్నాయన్నమాట, సాఫ్ట్ టాయ్స్ అవి. ఇంకా ఆన్లైన్లో మొన్ననే కదా సోము బుక్ చేసింది, సాఫ్ట్ టాయ్స్ చాలా బుక్ చేశాడు, ఓ ట్వంటీ పీసెస్ అలా. ఇంకేం వద్దనేసి జస్ట్ చూసి అక్కడే పెట్టేశాము. ఇంక kitchen I mean kitchen sets ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీ.
నాన్ స్టిక్వే అనమాట. మేము నాన్ స్టిక్వి ఇంట్లో ఉన్నవే వాడటం లేదు, పక్కన పెట్టేసాము. అందుకే నాన్ స్టిక్వి ఏం తీసుకోకూడదని అక్కడే పెట్టేసాము, ఏం చూడలేదు, తీసుకోలేదనమాట. ఇంకా స్పార్ నుండి బయటకైతే వచ్చేసాము. స్పార్ నుండి బయటికి రాగానే ఇంకా పైకి అయితే వెళ్ళాం. పైకి వెళ్ళగానే మాకు కనిపించింది ఫస్ట్ తనిష్క్ అనమాట. మా సోముకైతే తనిష్ గోల్డ్ జ్యువెలరీ షాప్స్ చూసాడంటే ఎక్కడైనా సరే, ఇక్కడ మాల్లోనే కాదు బయటైనా సరే, జిఆర్టీ అయినా, లలిత అయినా, జాయ్ లుకస్, మలబార్ ఏవైనా ఫస్ట్ వెళ్ళగానే ఫస్ట్ విజిట్ చేసేది ప్లాన్స్, స్కీమ్స్ అండ్ పర్సంటేజ్ ఏంటి ఎలా అనేసి అంతా చూస్తాడనమాట. తనకి ఓకే అనిపిస్తే వెంటనే ఇమీడియట్గా ఆలోచించకుండా ప్లాన్స్కి వెళ్ళిపోతాడు. సో ఇప్పుడు కూడా అంతే, తనిష్కి వెళ్ళగానే తను చూ చూస్తేనే కలెక్షన్ అంతా నచ్చేసింది తనకి. అండ్ పర్సెంట్ కంపేర్ విత్ బయట స్టోర్స్ ఇక్కడ చాలా I mean collection ఉన్నాయి అండ్ డిజైన్స్ బాగున్నాయి అండ్ పర్సంటేజ్ కూడా ఎక్కువే అనమాట. పర్సంటేజ్ ఎక్కువైనా డిజైన్స్ బాగున్నాయి అనేసి సోము ఇక్కడ plan I mean plan cut I mean plan scheme plan చేద్దామనేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా నేను జాబ్ చేసేటప్పుడు కూడా two plans two schemes plan చేసేదాన్ని లెవెన్ మంత్స్కి. ఒకటి జిఆర్టీలో, ఒకటి లలితాలో అనమాట. బట్ నేను కేదార్ కోసం బ్రేక్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఏం ప్లాన్స్ నా నేను చేయలేదన్నమాట, స్కీమ్ ప్లాన్స్. అండ్ సోముని సపరేట్గా చే తను చేస్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ కూడా కలెక్షన్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి అనేసి నేను ఇక్కడ షూట్ చేసుకుంటున్నాను. తను ప్లాన్స్ డిస్కస్ చేస్తున్నాడు వాళ్ళతో. ఇయర్ రింగ్స్ అయితే సో ఇక్కడికి రాగానే ఇయర్ రింగ్స్ చూసి డిజైన్స్ సోము అయితే తీసుకోకూడదు, ఏదో ఒక సెట్ చాలా బాగున్నాయి తీసిస్తాను అనేసి చెప్తున్నాడు. వన్ మంత్ కూడా అవ్వలేదు నాకు బ్రేస్లెట్ తీసిచ్చి మ్యారేజ్ డే కోసం. సో నేనేం వద్దనేసి చెప్తున్నాను. ఆ ఇయర్ రింగ్స్ చూడ్డానికి అంత చిన్నగా ఉన్నాయి, బట్ వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్ ఉన్నాయి. బట్ ఎవరైనా చూస్తే త్రీ గ్రామ్స్ అలా అనుకుంటారు, బట్ నైన్ గ్రామ్స్ ఉన్నాయి, చాలా వెయిట్ ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయి, నాకు కూడా చాలా నచ్చినాయి. బట్ అంత చిన్న వాటికి అంత I mean తులం దగ్గర దగ్గర తులం పెట్టాల్సిన అవసరం లేదనేసి నేను తీసుకోలేదు. ఇంకా తనకే ఎప్పుడు కూడా కడా తీసుకోవాలనుకుంటున్నాడు. బ్రేస్లెట్స్ ఉన్నాయి, బట్ తనకి కడా నచ్చుతుంది అనేసి తీసుకోవాలనుకుంటున్నాడు. కానీ లాస్ట్ టైం జిఆర్టీలో మలబార్లో కూడా చూశాడు, తనకి కావాల్సిన డిజైన్తో తన సైజు ఉండదన్నమాట. ఎక్కడికి వెళ్ళినా డిజైన్ అని నచ్చితే సైజ్ దొరకదు, సైజ్ దొరికితే డిజైన్ నచ్చదు తనకి. సో అండ్ that తనకి ప్లెయిన్గా అలా I mean చిన్న చిన్నగా ఉండకూడదు, లావుగా మందంగా గాఢాగా ఉండాలనేసి చూస్తున్నాడు. మినిమం ఒక ఫైవ్ తులాస్లో ఉంటే గట్టిగా గాఢాగా బాగుంటుందనేసి చూస్తున్నాడు అనమాట. బట్ లాస్ట్ టైం కూడా దొరకలేదు, ఇప్పుడు కూడా అక్కడ ఉంది కానీ తన సైజ్ కాదు, చాలా చిన్నది అయిపోతుంది అనమాట. అందుకే తను ప్లాన్స్ చూసి జస్ట్ ప్లాన్స్ చూసేసి ఇంకా ప్లాన్ చేద్దాం అనుకునే టైంకి సో కేదార్ ఏడుస్తున్నాడు అనమాట గట్టి గట్టిగా అక్కడ. సో నేను బయటికి తీసుకొచ్చాను. తను ఇంకా లోపలే ఉండి వెయిట్ చేసి ఆ ప్లాన్స్ అన్నీ చూసుకొని క్లియర్ చేసుకొని బయటకు వచ్చేసాడనమాట. ఇంకా బయటికి రాగానే ఇక్కడ ఈ ఫోటో కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. చాలా యూనిక్గా ఉన్నాయి ప్లీ ఈ పీసెస్, ఫోటో ఫ్రేమ్స్. ఇంకా మనం ఏదైనా మన మొబైల్లో ఉన్నది మనం వాళ్ళకి సెండ్ చేస్తే మనకి నచ్చినట్టు ఇలా ఫ్రేమ్ చేసిస్తారనమాట. మేము చూసిన frame two thousand six hundred చెప్పారు కేదార్కి ఫోటో ఫ్రేమ్ చేయిద్దాం అనేసి చూస్తే, బట్ చిన్న ఫ్రేమే అనమాట. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ చెప్పారు. ప్రైజెస్ కూడా బేస్డ్ ఆన్ ఫ్రేమ్ అనమాట. బట్ నా నాకెందుకు అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలనిపించలేదు, అందుకే వద్దనేసి ఇంకా పైకి వెళ్ళిపోతున్నాము. మేము ఆల్మోస్ట్ ట్వెల్వ్కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చి అన్నీ విజిట్ చేసి చూసేసరికి త్రీ అయిందనమాట. సో ఆకలి అయిపోతుంది అనేసి సోము ఫుడ్ కోర్ట్కి అయితే తీసుకొని వచ్చాడు మమ్మల్ని. ఇంకా ఫుడ్ కోర్ట్కి రాగానే ఈరోజు సండే కదా, మా సోము తినడనమాట నాన్ వెజ్. ఇంకా అందుకనేసి నాకు చెప్తున్నాడు నువ్వు నాన్ వెజ్ తిను, నేను వెజ్ తింటాననేసి. సో ఇంకా నేను వెజ్ బర్గర్ తిన్ తను వెజ్ పన్నీర్ బర్గర్ తీసుకుంటాను అనేసి చెప్తున్నాడు, నేను చికెన్ బర్గర్ తీసుకో తీసుకుంటాను అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా అందుకే చూస్తున్నారే క్రౌడ్ ఎంత ఉందో అని ఇక్కడ. సాటర్డే సండే కదా, వీకెండ్స్ అంతే ఉంటుందన్నమాట. అసలు కూర్చోవడానికి ప్లేస్ కూడా లేదు. మేము వెతుక్కుంటున్నాం అన్నమాట ఎక్కడ కూర్చోవాలనేసి. కేదార్ చాలా అలసిపోయాడు అనమాట. ఇంకా మ్యాక్స్లోకి వెళ్ళాము పైన. అక్కడ మ్యాక్స్లో కూడా తను చాలా గట్టి గట్టిగా విసుక్కొని అరుస్తున్నాడు. అందుకే ఇంక అక్కడ ఫుట్వేర్ అవన్నీ చూసాము, బాగా నచ్చాయి, తీసుకుందాము ఒక కలెక్షన్ అని అనుకునేలోపు తను విసుక్కుంటుంటే ఇంకా కేదారు కేదార్ కోసం ఏం తీసుకోలేదు. ఇంకా తను అలసిపోయి పడుకునేసాడు నా మీద అలానే. ఇంకా సోము చేత్తో మోసి మోసి కా చేయి నొప్పిస్తుంది అనేసి అక్కడ రిలాక్స్ అవుతున్నాడు. తన క్యారీ బ్యాగ్ ఉంది, బట్ అది కంఫర్ట్ లేకపోవడంతో ఇంటి దగ్గరనే వేసేసి ఇలానే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అందుకనేసి చేయి నొప్పిస్తుందని సోము అలా రిలాక్స్ అవుతున్నాడు అక్కడ కూర్చొని. ఇంకా బర్గర్ అయితే వచ్చేసింది తనకి, నా I mean paneer burger, నాకు చికెన్ బర్గర్ అనమాట. And with French fries and with Coke. Each burger three ninety six something పడిందంట. మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ సపరేటు. సో బాగానే ఉన్నింది, నాకైతే నచ్చింది అనమాట, చాలా బాగుంది. Non veg I mean chicken breast పీస్తో అది బర్గర్ అనమాట, చాలా బాగుంది. ఇంకా నేను కేదార్ని క్యారీ చేస్తున్నాను, ఇంకా సోమ తింటున్నాడు అనమాట. చాలా అలసిపోయాము, ఏం తీసుకోకపోయినా జస్ట్ విజిట్ చేసినా కూడా అలసిపోయామన్నమాట. ఇంకా అక్కడికి లోపలికి మాల్కి వెళ్తే ఇంకా మనకి టైమే తెలీదు. ఏం మేము మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే eleven thirty to eleven forty ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా త్రీ అవుతుంది ఎగ్జాక్ట్గా టైం అప్పుడు. సో ఇంకా అలసిపోవడంతో ఫస్ట్ అయితే ఫుడ్ కోర్ట్కి వచ్చేసి ఇంకా తినేస్తున్నాము.
తినేసిన తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంకా కింద మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో సోముకి ఇది కనిపించింది అనమాట, ల్యాప్టాప్స్ కలెక్షన్. మళ్ళీ అక్కడికి వెళ్ళాడనమాట. నేను ఎలాగైనా తీసుకుంటాను గౌతు, చూస్తాను అనేసి చెప్తున్నాడు. ఇంకా తన ఇష్టం తీసుకొని అనేసి అనుకున్నాను అనమాట. బట్ కొన్ని ఫీచర్స్ తనకు నచ్చిన ఫీచర్స్ అందులో లేవనేసి మళ్ళీ ఆన్లైన్లో చూస్తాననేసి అనుకున్నాడు అనమాట. ఇంకా లేదంటే ఇంకా నెక్స్ట్ క్రోమోలో ఎక్కడైనా చూద్దామనేసి అక్కడ చెక్ చేస్తున్నాడు. బట్ నాకైతే నాకైతే ఎందుకు అనవసరంగా వేస్ట్ అని ల్యాప్టాప్స్ ఉన్నాయనేసి చెప్తున్నాను అనమాట. బట్ తన ఇష్టం కదా, తనకు కావాలనుకుంటున్నాడు. ఇంకా ఇంకేం చెప్తాము, అంతే ఈ వీడియో. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.